హాయ్ అండి, నువ్వుల ఉండలు ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వచ్చాయి. ముందుగా శుభ్రమైన పావు కిలో నువ్వులు తీసుకోవాలి. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. నువ్వులు వేసిన వెంటనే కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఇవి వేగడానికి 5 మినిట్స్ పడుతుంది. నువ్వులను మధ్యన మధ్యన కలుపుతూ ఉండాలి. ఇవి వేగాయో లేదో తెలియడానికి చిట్పట్ అని సౌండ్ వస్తుంది. నువ్వులు బాగా దూరగా వేగాయి. గ్యాస్ బంద్ చేసుకోవాలి. కడాయిలో నువ్వులు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ నువ్వులను ఈవెన్గా స్ప్రెడ్ చేసి 5 మినిట్స్ చల్లారనివ్వాలి. నువ్వులు బాగా దూరగా వేగాయి. తర్వాత పావు కిలో ముద్ద బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లానికి మామూలు బెల్లానికి 10 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. బాండి హీట్ ఎక్కిన తర్వాత పొడి చేసుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి, 10 ml. బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం బాగా కరిగిపోయింది. పాకం వచ్చేలోపు ఒక బౌల్ పెట్టుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. బెల్లం పాకానికి వచ్చింది. నీళ్ళల్లో వేసి చెక్ చేసుకుంటూ ఉండాలి. నీళ్ళల్లో వేస్తే ఇలా ఉండలా కావాలి బెల్లం, అప్పుడే పాకానికి వచ్చినట్టు. ఇలా ఉండలా వచ్చినప్పుడు వెంటనే గ్యాస్ బంద్ చేసుకోవాలి. కడాయి కిందికి దించుకోవాలి. ముందుగా చల్లారి పెట్టుకున్న నువ్వులను తీసుకొని ఈ బెల్లం పాకంలోకి వేసుకోవాలి. వేసిన వెంటనే బాగా కలుపుకోవాలి. ముందుగా ఒక ప్లేట్కు 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ నువ్వుల బెల్లం పాకాన్ని ప్లేట్లోకి వేసుకోవాలి.
మొత్తం వేసుకున్న తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న ఉండలుగా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకొని రెండు చేతులతో ఒత్తుకుంటూ చేస్తే రౌండ్గా వస్తాయి. అన్నిట్లను ఇలాగే చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ ఉండలను వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, చల్లారితే ఉండలు కట్టవు. నాకు చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. అన్నీ రెడీ అయిన తర్వాత ఒక డబ్బాలోకి వేసుకోవాలి. బయట పెడితే మెత్తగా అవుతాయి. ఇవి ఒక నెల వరకు కూడా ఉంటాయి. డైలీ ఒకటి చిన్నపిల్లలకి ఇవ్వండి, హెల్త్కి చాలా మంచిది.